హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ షాన్వి. భగవంత్ కేసరితో హిట్ కొట్టిన kajal aggarwal ఇప్పుడు సెలెక్టివ్గా సినిమాలు చేస్తుంది. సుమన్ చిక్కాల డైరెక్షన్లో satyabhama అనే లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ అండ్ ట్రైలర్లు అంచనాలు పెంచాయి. కాజల్ చేసే యాక్షన్ సీన్స్ చూడాలి అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ ప్రాజెక్ట్ జూన్ 7న రాబోతోంది. ఇందులో కాజల్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతుంది. పాయల్ రాజ్పుత్ ప్రధాన పాత్రలో ప్రణదీప్ ఠాగూర్ తెరకెక్కించిన తాజా చిత్రం రక్షణ. ఇందులో పాయల్ పవర్ఫుల్ ఇన్వెస్టిగేటివ్ పోలీస్ ఆఫీసర్ గా నటించింది. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్ హైలైట్ అయింది. సినిమాకి భారీ క్రేజ్ ని తీసుకొచ్చింది. ఒక పోలీస్ ఆఫీసర్ జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగా ఈ కథ రెడీ చేశాడు అంట. ఇది కూడా జూన్ 7న రిలీజ్ అవుతుంది. అంటే పోలీస్ ఆఫీసర్గా కాజల్ మరియు పాయల్ నటించిన రెండు లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఒకే రోజు ప్రేక్షకుల ముందుకే వస్తున్నాయి. దీనితో పోలీస్ వర్సెస్ పోలీస్ అన్న పరిస్థితి ఏర్పడింది. మరి బాక్స్ ఆఫీస్ వద్ద ఏ సినిమా బ్యాండ్ మోగిస్తుందో చూడాలి.